చిద్గురుగీత సభ్యులకి, క్రియాయోగ సాధకులకి నా శుభాకాంక్షలు. ప్రశాంతకరమైనటువంటి జీవన విధానాన్ని గడపాలని ఎంతమందికి ఉండదు? భూమి మీద పుట్టిన ప్రతి జీవి ఒక ప్రశాంతకరమైనటువంటి జీవన విధానాన్ని గడపాలని, ఆనందకరమైనటువంటి జీవితాన్ని పొందాలని ప్రతి ఒక్కరూ ఆశిస్తూ ఉంటారు. లౌకికంగా ఎంత ఎదిగినప్పటికీ, ఆర్థికంగా ఎంత బలంగా ఉన్నప్పటికీ, సామాజికంగా ఎంత గౌరవ మర్యాదలతో జీవిస్తున్నప్పటికీ ప్రశాంతంగా జీవించడం, సమృద్ధితో జీవించడం అనేది అందనిదే అవుతుంది. ఎందుకంటే అవేవి కూడా ప్రశాంతతని కలిగించవు, సమృద్ధిని అందించవు. ప్రశాంతతను అందుకోవాలి అంటే, సమృద్ధికరమైనటువంటి జీవన విధానాన్ని పొందాలి అంటే అది కేవలం ఆధ్యాత్మిక సాధనతో మాత్రమే సాధ్యమవుతుంది అని అందరికీ తెలిసిన అంశమే. కానీ ఆధ్యాత్మిక సాధన ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి, ఆధ్యాత్మికత అంటే ఏంటి, ఆధ్యాత్మికతలో ఉండేటటువంటి బలం ఏ విధంగా మనం అందుకుంటాం అనేటటువంటి అంశాలు స్పష్టంగా మనం అర్థం చేసుకునే ప్రయత్నం ఈ వీడియో ద్వారా చేద్దాం. కేవలం ఆధ్యాత్మిక విద్య ద్వారానే, కేవలం ఆధ్యాత్మిక సాధనతోనే సాధకులు ఎన్నో సాధించారు, ఎన్నో అంశాలని అధిగమించారు, ఎన్నో స్థాయిల్ని పొందారు. లౌకిక కృషి చేత, లౌకిక ప్రయత్నం చేత ఎవరూ కూడా ఏది సాధించలేరు, ఏది దాటలేరు, ఏది అందుకోలేరు. ఇది నిర్వివాదాంశమైనటువంటి చర్చ. కానీ ఈరోజు పూర్తి స్థాయిలో ఆధ్యాత్మికత అంటే కేవలం మాటలు, కేవలం ఛాందసం, కేవలం మూర్ఖంగా ప్రవర్తించడం, ఇట్లాంటి అంశాలే ఆధ్యాత్మికతగా ప్రతి ఒక్కరూ తెలుసుకుంటున్నారు. నిజానికి ఆధ్యాత్మిక సాధన అంటే తను ఏ విధంగా ఎదుగుతున్నాడు, శక్తిపరంగా ఏమి, యుక్తిపరంగా ఏమి, విశ్వం పరంగా ఏ విధంగా ఎదుగుతున్నాడు అన్నదే ఇక్కడ కీలకమైనటువంటి అంశాలు ఈ మూడు. అందుకే సృష్టి స్థితి లయాలని చెప్తారు. సృష్టి వ్యక్తిగతంగా నువ్వు ఎలా ఎదుగుతున్నావు, స్థితి లౌకికంగా నువ్వు ఏ విధంగా ఎదుగుతున్నావు, లయం విశ్వం పరంగా ఏ విధంగా ఎదుగుతున్నావు అనే ఈ మూడు అంశాలని మనం ప్రాతిపదికగా చేసుకొని ఆధ్యాత్మికతలో నువ్వు ఎదుగుతున్నావా లేదా అనేది స్పష్టంగా అర్థం చేసుకుంటాం. సో అట్లా వ్యక్తిగతంగా ఎదగడానికి, శక్తి పరంగా ఎదగడానికి, విశ్వం పరంగా ఎదగడానికి మనకి సాధన క్రియాయోగంగా చెప్పబడింది. ఈ క్రియాయోగం ద్వారా వ్యక్తిగా ఎదుగుతావు, శక్తిగా ఎదుగుతావు, అలాగే విశ్వం పరంగా కూడా ఎదుగుతావు. అలా వ్యక్తిగా, శక్తిగా, విశ్వం పరంగా అంటే లౌకికమైనటువంటి ఆకర్షణ. లోకంలో నువ్వు ఏది సాధించాలనుకున్నా, ఏది చేయాలనుకున్నా దానికి అనుకూలత అనేది అత్యంత ముఖ్యమైనటువంటి అంశం. ఆ అనుకూలతే లేకపోతే నువ్వు ఏమీ చేయలేవు. ఒక మంచి పని చేయాలన్నా, ఒక సేవ చేయాలన్నా, ఏది చేయాలన్నా సరే సృష్టిలో అనుకూలత అనేది ప్రాథమిక అంశం. ఈ అనుకూలతని పుట్టించలేనప్పుడు, ఈ అనుకూలతని నువ్వు పొందలేనప్పుడు నువ్వు ఏ విధమైనటువంటి గొప్ప కార్యక్రమాలని నువ్వు చేయలేవు. అది ప్రతికూలతగా విశ్వం నిన్ను ఆపేస్తూ ఉంటుంది ఆ కార్యక్రమాన్ని చేయనీయకుండా. సో విశ్వంలో ఎదగడానికి లా ఆఫ్ అట్రాక్షన్ ప్రక్రియ అనేది చాలా ముఖ్యమైనటువంటి అంశం. సో ఈ లా ఆఫ్ అట్రాక్షన్ కూడా క్రియాయోగ బేస్తో, క్రియాయోగ ప్రాతిపదికతో నేర్చుకొని 100% రిజల్ట్స్ని మన దగ్గర శిక్షణ అందుకున్నటువంటి సాధకులు పొందుతున్నారు, సాధన చేస్తున్నారు, సత్ఫలితాలని అందుకుంటున్నారు. ఇది ప్రతి వ్యక్తికి ముఖ్యమైనటువంటి అంశం కాబట్టి, ప్రతి సాధకుడికి కావాల్సినటువంటి అంశం కాబట్టి వీటి మీద అవగాహన కోసం మేము ఒక ఫ్రీ సెషన్ కండక్ట్ చేస్తున్నాం. సో ఈ ఫ్రీ సెషన్లో ప్రతి ఒక్కరూ జాయిన్ అవ్వచ్చు. జస్ట్ మీరు మా యాప్ని డౌన్లోడ్ చేసుకోవడం ద్వారా ఈ లా ఆఫ్ అట్రాక్షన్ యొక్క ఫ్రీ సెషన్ని మీరు అందుకుంటారు. ఈ ఫ్రీ సెషన్లో మీరు అఫర్మేషన్స్ గురించి, లా ఆఫ్ అట్రాక్షన్ విధానం గురించి, ప్రక్రియ గురించి ఎన్నో విషయాల్ని ఈ ఫ్రీ సెషన్లో తెలుసుకునే ప్రయత్నం చేయగలుగుతారు. సో ఎవరికైతే ప్రశాంతకరమైనటువంటి జీవితం, సమృద్ధికరమైనటువంటి జీవితం కావాలనుకుంటారో, ఆధ్యాత్మిక శ్రేయస్సుని పొందాలనుకుంటారో వారి ఫ్రీ సెషన్లో ఈరోజే జాయిన్ అవ్వచ్చు. జస్ట్ ఈ ఛానల్ డిస్క్రిప్షన్లో మేము మా యాప్ యొక్క లింక్ని పొందుపరచడం జరిగింది. ఆ లింక్ ద్వారా మీరు ఈ ఫ్రీ లా ఆఫ్ అట్రాక్షన్ ప్రోగ్రాంలో ఈరోజే జాయిన్ అవ్వచ్చు. లా ఆఫ్ అట్రాక్షన్ పై పూర్తి స్థాయి స్పష్టతని మేము అందించే శిక్షణ ద్వారా అందుకుంటారని, ప్రశాంతకరమైన, సమృద్ధికరమైన, ఆధ్యాత్మిక శ్రేయస్సుతో కూడినటువంటి జీవన విధానాన్ని మీరు ఈ రోజు నుండే అందుకునే ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ మనస్ఫూర్తిగా అందరినీ, ప్రతి ఒక్కరిని ఈ లా ఆఫ్ అట్రాక్షన్ ప్రోగ్రాంలో భాగస్వాములు కావాలని కోరుకుంటున్నాను. ఈ లా ఆఫ్ అట్రాక్షన్ ప్రోగ్రాంలో జాయిన్ అయ్యి మమ్మల్ని ప్రోత్సహిస్తున్నటువంటి మా సాధక మిత్రులందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Aum tat sat.